కాంట్రాక్ట్ కార్మికుల తాలూకా సంగతి కూడా తెలుసు. కానీ ఇప్పుడు ఉన్నటువంటి డైరెక్టర్లకి, సీఎండీలకి మన సంగతి ఇంకా తెలియ రాలేదు. ఇప్పుడు మనం రుచి చూపెడదాం. ఖచ్చితంగా ఈ సమ్మె ద్వారా మనం ఎవరైతే ఒక్క కార్మికుడు కూడా బయటకు వెళ్లకుండా మనం సాధించేలా చేసుకుందాం. ఎందుకంటే మనకున్నటువంటి చావో రేవో తేల్చుకోవాల్సిన పరిస్థితి మనకు వచ్చింది. అదేవిధంగా మన ప్రభుత్వాలు కూడా ఇన్వాల్వ్మెంట్ అయ్యి ప్రభుత్వాలు కూడా, ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా నిర్వాసితులు, స్థానికులే. ఒక్కసారి నలభై ఐదు యాభై సంవత్సరాలు దాటిన తర్వాత అను అనుకోకుండా ఉద్యోగం పోతే ఆ ఫ్యామిలీ ఏటవుద్ది? వాళ్ళ తాలూ స్కూల్ ఫీజులు కానీ, పిల్లలు కానీ, కుటుంబం కానీ ఆరోగ్యంగా బాగాలేని వాళ్ళ పరిస్థితి ఏంటి? ఒకేసారి ఇప్పుడు మనకి ఎవరు ఎవరు మనకు మళ్ళీ ఉద్యోగం ఇస్తారు? ఇప్పుడున్న పరిస్థితుల్లో ఉద్యోగాలే ఎక్కడా లేవు. అటువంటిది ఉన్న ఉద్యోగం పోతేనే ఇబ్బందికర పరిస్థితుల్లో ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా మనం అందరం కూడా మరో పోరాటానికి సిద్ధం కావాలి. ఆ పోరాటంలో ప్రతి ఒక్కరు కూడా, ఎందుకంటే గతంలో పదహారు రోజులు సమ్మె చేసినప్పుడు కార్మికులందరికీ చెప్పాం. ఆ రోజు ఏ రోజైతే సమ్మె నోటీస్ ఇచ్చి సమ్మె డేట్ ప్రకటించామో ఏ షిఫ్ట్ కాదు ఒక్క ఒక్క పురుగు కూడా, ఒక్క కార్మికుడు కూడా లోపలికి వెళ్లకుండా పదహారు రోజులు ఆపుకొని ఉన్నాం మనం ఖచ్చితంగా. ఎందుకంటే ఇప్పుడు మనం ఉన్నటువంటి కార్మికులమే, కాంట్రాక్ట్ కార్మికులు. ఈ రోజు మనం కానీ పని చేయకపోతే స్టీల్ ప్లాంట్ లో ఒక్క టన్ను ఒక్క టన్ను స్టీల్ కూడా బయటకు వెళ్దాం, ఉత్పత్తి కూడా జరగదు. ఎందుకంటే పూర్తిగా ఉత్పత్తిలో మనం భాగస్వాములై ఉన్నాం. ఇప్పుడు ఇప్పటికే విఆర్ఎస్ పేరుతో సుమారు పదకొండు వందల మందికి విఆర్ఎస్ స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ వెళ్ళిపోతున్నారు. అదే విధముగా ఒక ఐదు ఆరు వందల మంది మన పదవీ విరమణ చేసి వెళ్ళిపోతున్నారు. దాంతో పాటు ఇప్పుడు ఉన్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులు కూడా వీళ్ళు కూడా తొలగిస్తే అసలు ప్లాంట్ ఎలా నడిపించగలుగుతారు? ఇప్పటికే చాలా ఏరియాల్లో మ్యాన్ పవర్ లేక చాలా ఒత్తిడి పెరిగింది. ఒక్కొక్క దగ్గర అయితే ఓటీలు కూడా చేసినా సరే ఓటీలు చేయలేకపోతారు, ఆ పరిస్థితి వచ్చింది. ఎందుకంటే మ్యాన్ పవర్ చాలా షార్టేజ్ ఉంది. ఆ షార్టేజ్ కూడా ఎందుకంటే పరిమాణం ఎక్కువ పడ్డది. మనకిచ్చే జీతం తక్కువ, మనకిచ్చే వైద్య ఖర్చులు తక్కువ, మనకిచ్చే భద్రతా పరికరాలు తక్కువ. అయినా అయినా సరే స్టీల్ ప్లాంట్ ఉత్పత్తి కోసం మనం పనిచేస్తా ఉన్నాం. కాబట్టి మన తాలూకు సహనాన్ని గారు పరిష్కరిస్తే ఇది హెచ్చరిక మాత్రమే. ఈరోజు ధర్నా పదకొండవ తారీఖు తేలకపోతే ఖచ్చితంగా అందరూ కూడా సమ్మెకు సిద్ధంగా ఉండాలని చెప్పి తెలియజేస్తూ ఇప్పుడు హెచ్ఎంఎస్ ప్రధాన కార్యదర్శి గణపతి రెడ్డి గారు మాట్లాడుతూ కోరుతున్నాం.